ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో అరవై ఐదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ముక్తానాం పరిమోచనం విదధతస్పద్వీతి నిష్పాదిని భూయో దూరత ఏవ దూత మరుత సత్పాలనం తన్వతి ఉద్భూతస్య జలాంతరాద విరతం తద్దూరతాం జగ్ముషీ కామాక్షి స్మితమంజరీ తవ కథం కంబోస్తులామశ్నుతే. ఓ కామాక్షిదేవి, ముత్యాలని పరిత్యాగం చేసేది, లోపల ఉన్న గాలి బయటికి వెళ్ళగా నీటిలో పుట్టిన శంఖంతో పోలిక గలది, మాటి మాటికి ముక్తులకి అనగా మోక్షం పొందిన వారికి సంతోషం కలిగించేది, దూరం నుంచి దేవతల్ని పరిపాలించేది, ఇప్పుడు జడులకి అనగా మూర్ఖులకి దూరంగా ఉండేది అయినా నీ చిరునవ్వుల మంజరిని నేను ఎలా పొందగలను? ఓం శ్రీమాత్రే నమః.